కృష్ణాజిల్లా అవనిగడ్డ నియోజకవర్గం ఘంటసాల మండల పరిధిలోని శ్రీకాకుళం గ్రామంలో వెంచేసి ఉన్న ప్రాచీన వైష్ణవ క్షేత్రం శ్రీ కాకుళేశ్వర దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభించారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల అనువంశిక ధర్మకర్తల పర్యవేక్షణలో ఈ బ్రహ్మోత్సవాలు వేడుకగా చేపట్టారు. దేవస్థానం ప్రధాన అర్చకులు అగ్నిహోత్రం భాస్కరాచార్యులు ఆధ్వర్యంలో వేద పండితులచే స్వామివారికి అమ్మవార్లకు ప్రత్యేక అలంకరణ, విశేష పూజలు, కళ్యాణమూర్తులకు ప్రత్యేక అలంకరణ చేశారు. దేవాదాయ శాఖ incharge deputy commissioner, Challapalli estate దేవాలయాల ఈవో ఎన్ఎస్ చక్రధరరావు స్వామివారికి అమ్మవార్లకు పట్టు వస్త్రములు బహుకరించారు.